Welcome to Sharada' Corner. అన్నమయ్య కీర్తనలు తెలుసుకుందాము. అన్నమయ్య కీర్తనలు. అన్నమయ్య రామభక్తుడు. ఇతని కీర్తనలు ఎంతో ప్రశంసలు పొందినాయి. ఇది మన ఈ రోజు నుండి అన్నమయ్య కీర్తనలు మొదలు పెట్టుకుందాం. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము, అదే వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదే చూడుడదే మొక్కుడానందమయము, చెంగట నదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము, మింగుట ముంగిట నల్లదిగో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము, కైవల్య పదము వెంకట నగమదివో, శ్రీ వెంకటపతికి సిరులైనది భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము.